Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
హుస్నాబాద్లో ముఖ్యమంత్రి ప్రారంభోత్సవాలకు సంబంధించి కొంతమంది ఎన్నికల నియమావళి పేరు మీద కలెక్టర్కు ఫిర్యాదు చేశారని, ఎన్నికల నియమావళికి లోబడే ముఖ్యమంత్రి సభ కార్యక్రమం జరుగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఈ నెల 3వ తేదీన జరగనున్న ముఖ్యమంత్రి భారీ బహిరంగ సభ ఏర్పాట్లను అధికారులతో కలిసి మంత్రి పరిశీలించి మీడియాతో మాట్లాడారు. హుస్నాబాద్లో ప్రతి ఇంటికి కాంగ్రెస్ కార్యకర్తలు వెళ్లి సీఎం సభకు రమ్మని చెబుతున్నారన్నారు. డిసెంబర్ 3వ తేదీన తమ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తి అవుతుందని, అందుకే ఆ రోజు మీటింగ్ పెట్టడం జరుగుతుందన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున సభకి తరలి రావాలని కోరారు. విద్య, వ్యవసాయం, ఉపాధికి సంబంధించి హుస్నాబాద్ గ్రామీణ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. దేశంలో నేషనల్ హెరాల్డ్ కేసులో కేంద్రంలోని బీజేపీ పార్లమెంట్ సమావేశాలప్పుడే ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీని అక్రమ కేసులతో పార్లమెంటుకు రాకుండా చర్చను పక్కదోవ పట్టిస్తుందన్నారు. బీజేపీకి అనుకూలంగా ఉన్నవారు ఎన్ని తప్పులు చేసినా ఏం లేదు, కానీ వారికి వ్యతిరేకంగా మాట్లాడిన వారినే వేధింపులకు గురి చేస్తున్నారన్నారు. 12 సంవత్సరాల బీజేపీ పాలన వైఫల్యాలను ధైర్యంగా నిలదీసి ప్రశ్నిస్తారనే భయంతోనే ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీని ఈడీతో వేధింపులకు గురి చేస్తున్నారన్నారు. రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అండగా ఉన్నారని, వేధింపులకు తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదన్నారు. తెలంగాణ రైజింగ్ పేరు మీద రాష్ట్రం అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఓ ప్రణాళికతో ముందుకెళ్తుందన్నారు. గతంలో అప్పటి సీఎం చంద్రబాబు 2020 విజన్ పెట్టుకుని ముందుకెళ్లారని, మేము కూడా ఒక విజన్ తీసుకుని ముందుకెళ్తున్నామన్నారు. కేసీఆర్ చెప్పినట్టు బంగారు తెలంగాణ విజన్ ఉండకపోవచ్చని చమత్కరించారు. తెలంగాణ ప్రాంతాన్ని 3 భాగాలుగా తీసుకుని అభివృద్ధి చేస్తున్నామన్నారు.
భారతీయ జనతా పార్టీ ఎప్పుడెప్పుడు రాహుల్ గాంధీ గారి యొక్క ప్రభావం పెరిగితే పార్లమెంటు సమావేశంలో భారతీయ జనతా పార్టీ వైఫల్యాలు చర్చకు వస్తాయనేటువంటి ఆలోచన వచ్చినప్పుడల్లా భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘంగా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ను మార్చుకొని రాహుల్ గాంధీ గారి మీద కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు పార్లమెంటులో ఒకవైపు ఓటర్ల జాబితా సవరణకు సంబంధించినటువంటి రచ్చ జరుగుతూ ఉంటుంటే, ఒకవైపు ఓట్ల తొలగింపుకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర అనేక అంశాలు, రిజర్వేషన్లకు సంబంధించినటువంటి బీసీల సమస్య కావచ్చు, ఇతరత్ర చర్చకు వచ్చే సందర్భంలో కానీ 12 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ వాగ్దానాల వైఫల్యాలకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ ఎక్కడ చర్చకు వస్తాయని డైవర్షన్ పాలిటిక్స్లో బీజేపీ రాహుల్ గాంధీ గారి మీద అక్రమ కేసులు చేస్తూ ఉంది. రాహుల్ గాంధీ గారికి అండగా ఈ దేశం ఉంది, దేశ ప్రజలున్నారు. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ బెదిరింపులకు భయపడేది లేదు. రాహుల్ గాంధీ గారు ఆగే బడో హమ్ సబ్ సాత్ మే హై. ఈరోజు రాహుల్ గాంధీ గారిని వేధించడం ద్వారా, అక్రమ కేసులు పెట్టడం ద్వారా గాంధీ కుటుంబాన్ని, గాంధీ పరివారను బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అది త్యాగాల కుటుంబం. దేశ స్వాతంత్రం నుంచి మొదలుకుంటే ఈ రోజు వరకు సంవత్సరాల తరబడి 50 సంవత్సరాల పైన అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఒకవేళ అవినీతికి పాల్పడి ఉండి ఉంటే ఈ దేశంలో వాళ్ళకి ఏం తక్కువ ఉండేది? వాళ్ళు స్వాతంత్రము, ప్రాణత్యాగము, దేశ ఐక్యత, దేశ అభివృద్ధికి సంబంధించి ఆలోచన చేశారు తప్ప ఎన్నడూ ఎటువంటి ఆలోచన చేయలేదు. అటువంటి కుటుంబం మీద ఉద్దేశపూర్వకంగా ఈ సమాజంలో అప్రతిష్ట చేయాలనేటువంటి కుట్ర నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. అందుకే గాంధీ కుటుంబ పరివార ప్రభావాన్ని తగ్గడం కుట్రలో భాగంగానే రాహుల్ గాంధీ గారి మీద వేధింపులు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.